అరే, ఆ మర్రి చెట్టుకెళ్ళి ఎళ్ళకు, అది దెయ్యం చెట్టు అయిందట.
నన్ను చంపొద్దు, నీకు దండం పెడతా.
Kalluru Appayya అనే షార్ట్ ఫిల్మ్ మొన్ననే ప్రముఖ యూట్యూబ్ ఛానల్ తెలుగు వన్లో రిలీజ్ అయింది. ట్రైలర్ను రవీంద్ర భారతిలో మామిడి హరికృష్ణ లాంచ్ చేశారు. ఈ షార్ట్ ఫిల్మ్ విడుదలైన తర్వాత వ్యూవర్స్ నుంచి మంచి స్పందన వచ్చింది. ఇంకా వస్తూనే ఉంది. ఎక్కువ మంది కామెంట్ చేసింది ఏంటంటే, ఇది షార్ట్ ఫిల్మ్లా లేదు, సినిమాలా ఉందని. నిజంగా పరిమితమైన వనరులతో నటన పట్ల తపన ఉన్న కళాకారులు ఎప్పటికైనా ఒక మంచి సినిమా తీయాలన్న కసితో డైరెక్టర్ కొత్తపల్లి శేషు పనిచేయడం వల్లే ఈ షార్ట్ ఫిల్మ్ బాగా వచ్చింది. దర్శకుడు శేషు వృత్తి జర్నలిజం అయినప్పటికీ ఒక నటుడిగా, మిమిక్రీ ఆర్టిస్టుగా ఎన్నో ప్రోగ్రాంలు ఇచ్చారు. అంతేకాకుండా చాలా సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. ఆ అనుభవంతోనే ఈ షార్ట్ ఫిల్మ్ తీయటం వల్ల చాలామందికి సినిమాలా అనిపిస్తుంది. ఈ షార్ట్ ఫిల్మ్ హైలైట్స్ గురించి చెప్పాలంటే కథకు తగ్గ లొకేషన్ ఎంచుకున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ఎర్రబోయినపల్లిలో దీన్ని షూట్ చేశారు. డ్రోన్ షాట్స్ అద్భుతంగా వచ్చాయి. కొన్ని చోట్ల టేకింగ్ చాలా బాగుంది. ఫైట్ సీన్కు ముందు కంచె దూకే సన్నివేశాలు, ఓపెనింగ్ సీన్స్ చిత్రీకరించిన తీరు నాకు చాలా బాగా నచ్చాయి. kalluru appayya పాత్రను మలిచిన తీరు ఇంకా బాగుంది. ఒక రకంగా ఈ షార్ట్ ఫిల్మ్లో అతనే హీరో. అప్పయ్య పాత్రలో కిషోర్ జీవించాడు. ఇక్కడ ఇంకో పాత్ర గురించి చెప్పాలి. ఈ సినిమాలో విలన్. ఈ పాత్రలో మొగిలి బాగా నటించారు. చివరి వరకు మొగిలి విలన్లా అనిపించరు. విలన్ అని తెలిసిన తర్వాత ఎక్కువ కనిపించరు. ఈ పాత్రను ఇంకొంచెం పెంచి 2-3 సీన్లు అదనంగా పెట్టుంటే బాగుండేది. ఈ ఫిలింలో ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య గారి ఫోటో పెట్టి ఆయన గుర్తు చేయడం కూడా బాగా నచ్చింది. ఆ సమయంలో నాకు ఎర్రని పాత్రలో గుమ్మడి నరసయ్య గారిని పెట్టి ఆ పాత్రని ఇంకొంచెం ఎలివేట్ చేస్తే ఇంకా బాగుండేది అనిపించింది. ఈ ఫిలింలో అన్ని పాత్రలు అవసరానికి తగ్గట్టుగా ఉన్నాయి. అందరూ బాగా నటించారు. ఎడిటింగ్, సంగీతం దీనికి బాగా ప్లస్ అయ్యాయి. డైరెక్టర్ శేషు కథను నడిపించిన తీరు బాగుంది. కథను ఇంకొంచెం సమకాలీన పరిస్థితులకు తగ్గట్టుగా తీసుకొస్తే బాగుండేది. ఇక్కడ కథను గురించి నేను చెప్పదలుచుకోలేదు. మీరే ఈ షార్ట్ ఫిల్మ్ను తెలుగు వన్లో చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సెకండ్ పార్ట్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే చివరన ఇంకా అయిపోలేదని వేశారు. దానికోసం ఎదురు చూద్దాం.